Hello guys, welcome back to Bharathi Vlogs. First of all మన వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఒక కామెంట్ కూడా చేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. హ్యాపీగా మంచి మంచి శారీస్, కుర్తీస్, చిన్న పిల్లల వస్తువులు, పెద్ద పిల్లల వస్తువులు, ఇంకా హోమ్ డెకోర్ ఐటమ్స్, ఇంకా necklace pieces, readymade blouses, everything మన ఛానల్లో బడ్జెట్లో అయితే మంచి మంచి క్వాలిటీ అయితే తీసుకొస్తాను అన్నమాట. సో హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. లింక్స్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి. అలాగే ప్లేలిస్ట్లో కూడా నేను పెట్టానన్నమాట. శారీస్ కలెక్షన్స్ కానీ, బ్లౌజ్ కలెక్షన్స్ కానీ, నెక్లెస్ కలెక్షన్స్ కానీ అన్నీ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి కొత్తగా చూసే వాళ్ళైతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీస్ నేను ఈరోజు తీసుకొచ్చిన ఏంటంటే కాటన్ శారీస్ అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి క్వాలిటీ వైజ్ అయితే. ఇంకా వీటికి వచ్చిన కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడని కొత్త కొత్త మోడల్ అయితే వచ్చిందన్నమాట మీషోలో. సో అవన్నీ తీసుకొని వస్తున్నాను. అవి కూడా బడ్జెట్లో వెతికి వెతికి తీసుకొస్తున్నాను. సో ఒక లైక్ అయితే చేసేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ saree వచ్చేసి ఇది కాటన్ saree అన్నమాట. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో అసలు. saree మొత్తం కూడా సూపర్గా అంటే సూపర్గా ఉందండి. ఇది 3 కలర్ కాంబినేషన్ అయితే ఉందన్నమాట. సో మనకు saree మొత్తం కూడా గ్రీన్ కలర్ ఉండేసి pink and yellow and silver and gold colour combination తోటి మంచిగా డిజైన్ అయితే వచ్చిందంట. నెమలీలతోటి ఇంకా మనకు ట్రీస్ తోటి చాలా మంచి డిజైన్ అయితే వచ్చింది. దాని కిందకు వచ్చేసి మనకు బ్లాక్ బోర్డర్ మీద నెమళ్ళతోటి అయితే సూపర్గా డిజైన్ అయితే వచ్చింది. దాని కింద కొంచెం blue colour and red colour combinations తోటి అయితే డిజైన్ వచ్చింది. సో మనకు బార్డర్ అయితే చాలా పెద్దగా వచ్చిందన్నమాట. సో సూపర్ అంటే సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. ఏమంటారు, మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే చెప్పండి, ఓకేనా. సో నెక్స్ట్ saree వచ్చేసి ఇది కూడా కాటన్ సిల్క్ saree అన్నమాట. కాటన్లో అయితే ఉందన్నమాట. సో ఇంతకుముందు చూపించిన శారీకి దీనికి ఏంటంటే డిఫరెన్స్, అదేమో ప్యూర్ కాటన్ అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉందండి క్వాలిటీ అయితే. ఇది వచ్చేసి కొంచెం సిల్క్ అండ్ కాటన్ కాంబినేషన్ అన్నమాట. సో డిఫరెన్స్ అనేది మీరే చూస్తున్నారు కదా. ఇది కొంచెం ఆ షైనింగ్గా లైట్ వెయిట్గా చాలా బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు గ్రీన్ కలర్ మీద వైట్ కలర్ కాంబినేషన్స్ తోటి అయితే మంచిగా డిజైన్ అయితే ఇచ్చారండి. కింద వచ్చేసి మనకు yellow and red colour combination మీద వైట్ కలర్ డిజైనింగ్ అయితే వచ్చింది. ఇంకా దీని పళ్ళు పాటు వచ్చేసి చాలా గ్రాండ్గా వచ్చింది. అయితే ఒక విషయం నేను చెప్పడం మర్చిపోయాను, ఏంటంటే ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా ఇంకా బిఫోర్ చూపించిన శారీస్ కాటన్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో వాటికి కూడా మనకు బ్లౌజ్ పీస్ అనేది లేదన్నమాట. బ్లౌజ్ అనేది మనం సపరేట్గా తీసుకోవాల్సిందే. అది కూడా మంచిగా వీటికి మ్యాచ్ అయ్యేటట్టు ప్లెయిన్ కలర్వి, లేదంటే మీరు రెడీమేడ్వి ఇంకా మగ్గం వర్క్వి వీటికి సెట్ చేసినా కూడా ఈ saree colour combination and grand లుక్కి చాలా బాగా కనిపిస్తుంది. సో మీరు ట్రై చేయొచ్చు అన్నమాట. సో బ్లౌజ్ పీస్ అనేది లేదు, ఓన్లీ saree. ఇంకా పళ్ళు పాటు వచ్చేసి సూపర్ అంటే సూపర్ హైలైట్గా ఇచ్చారన్నమాట. పళ్ళు పాటు అయితే చాలా గ్రాండ్గా ఉంది. saree కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి. మిడిల్ ఏజ్ నుంచి వెళ్ళి మనకు ఓల్డ్ ఏజ్ వాళ్ళకు అందరికీ బాగుండే ఒక saree అన్నమాట. సో కాటన్ అయితే అప్పట్లో ఓన్లీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు వేసుకుంటారు అన్నట్టు ఒక ఫీలింగ్ ఉండేది, కానీ ఇప్పుడు కాటన్ని అందరు ఇష్టపడుతున్నారు. ఈవెన్ మనకు డ్రెస్ కుట్టించుకోవడానికి కానీ ఏమైనా మేకవర్ చేసుకోవడానికి కూడా ఈ కాటన్ శారీస్ అయితే చాలా బాగుంటున్నాయి. ఇంకా చాలా grand colour combination and design ఉంటే మాత్రం అన్నిటికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఈ saree వచ్చేసి కొంచెం యూనిక్లో ఉందన్నమాట నేను తీసుకొచ్చిన వాటిలలో అయితే. ఇదేంటంటే ప్యూర్ మొత్తం ప్యూర్ కాటన్ వచ్చేసి మొత్తం రెడ్ కలర్ మీద ఇంకా yellow and white colour combinations తోటి అయితే ఇలా వచ్చింది డిజైన్. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉందండి అసలు. సో సర్కిల్ సర్కిల్ లాగా ఉండేసి ఇలా లైన్స్ లైన్స్గా ఉన్నాయన్నమాట. కొత్త డిజైన్ అసలు ఇప్పుడు వరకు మీరు ఎక్కడ ఏ వీడియోలో కూడా చూసి ఉండరు, అంత మంచి మంచి శారీస్ అన్నమాట కొత్త డిజైన్ తోటి. సో కొంతమంది కొత్త కొత్త డిజైన్స్ని ట్రై చేయాలనుకుంటారు, సో వాళ్ళ కోసం కూడా ఇది తీసుకొచ్చాను అన్నమాట. సో పళ్ళు పాటు వచ్చేసి ఇది. సో పళ్ళు పాటులో కూడా మనకు పెద్ద పెద్ద డిజైన్స్ తోటి అయితే ఉన్నాయన్నమాట. వైట్ కలర్ కాంబినేషన్స్ తోటి అయితే మంచిగా ముగ్గు వేసినట్టుగా అయితే ఒకటి వచ్చింది. saree మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి. సో దీనికి కూడా మనకు బ్లౌజ్ పార్ట్ అనేది రాలేదు. So without blouse only saree అన్నమాట. సో కింద బార్డరింగ్ వచ్చేసి మనకు ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే టెంపుల్కి ఉంటుంది కదా, సో అలా అయితే బ్రిక్స్ లాగా ఇచ్చారన్నమాట. చాలా అంటే చాలా ప్రిట్టిగా ఉందండి. కట్టుకున్నప్పుడు అయితే చాలా మంచి లుక్ వస్తుంది, చూడడానికి సింపుల్గా కనిపించినా కూడా. సో అందరికీ సెట్ అయిపోయే saree కలెక్షన్స్ అన్నమాట. ఎలా ఉన్నాయి? నాకైతే చాలా బాగా నచ్చింది, కొత్తగా వచ్చాయి. సో హ్యాపీగా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో నచ్చితే కనుక like and share and comment. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.